అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. ఆ మాట విన్న అమ్మాజీ పరంకుశం వైపు వింత జంతువుని చూసినట్టు చూసింది. తనకు నచ్చిన వ్యక్తి అలా మాట్లాడుతుంటే కొద్ది క్షణాల వరకు ఏమనాలో తోచలేదు ఆమెకి. కంట తడి పెట్టుకుని చివరికి అంది తల వంచుకుని, నీకు పిచ్చెక్కింది. పరంకుశం సమాధానం చెప్పలేదు. గుమ్మం దగ్గర అలికిడైతే ఇద్దరూ అటువైపు చూశారు. శ్రీకంఠం వస్తూ కనిపించాడు. అమ్మాజీ అతని వైపు చూసి పలకరింపుగా నవ్వాలనుకుంది. కానీ ఆమెకి నవ్వు రాలేదు, ఏడుపొచ్చింది. శ్రీకంఠం ఏమైంది అని ప్రశ్నించకుండానే పరిస్థితిని గ్రహించాడు. అవును మరి, పరంకుశంతో అతని స్నేహం ఈనాటిదా? నీ నిర్ణయం మారదా? ప్రశ్నించాడు శ్రీకంఠం పరంకుశమునుద్దేశించి. మారదు, ముక్తసరిగా జవాబిచ్చాడు పరంకుశం. వలవలా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అమ్మాజీ. ఆమె వెళ్ళిపోయిన తర్వాత అడిగాడు శ్రీకంఠం కుర్చీలో కూర్చుంటూ, నీకసలు బుద్ధుందా? దానికి పరంకుశం కోపంగా అతని వైపు చూశాడు. మళ్ళీ శ్రీకంఠం అన్నాడు, నీకు మతిపోయింది. ఈసారి పరంకుశం కోపం తారాస్థాయిని చేరుకుంది. ఇంతకీ నేనేం తప్పు చేశానని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? నేనెవరికీ అన్యాయం చెయ్యలేదే అడిగాడు పరంకుశం ఒక కాఫీ కప్పు శ్రీకంఠానికి అందిస్తూ. తప్పు చేశావని కాదు, చెయ్యబోతున్నావని చెబుతున్నాం. ఒక వ్యభిచారిని పెళ్లి చేసుకుంటాననటం బుద్ధి లేని పని కాదా? అడిగాడు శ్రీకంఠం. నా పెళ్ళి నా ఇష్టం చెప్పాడు పరంకుశం కోపంగా. అయితే అఘోరించు అంటూ అక్కడి నుంచి గబగబా నడుచుకుని వెళ్ళిపోయాడు శ్రీకంఠం. ఏంటి బుల్లోడా, నన్ను పెళ్లి చేసుకుంటావా? అడిగింది వాసంతి పరంకుశాన్ని కౌగిట్లో బంధిస్తూ. అవును చెప్పాడు పరంకుశం ఆమె నుంచి విడిపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఇదే మాటంటారు, తరువాత మరి మళ్ళీ కనిపించరు చెప్పింది వాసంతి. అలా కాదు, నేను నిజంగానే చెబుతున్నాను చెప్పాడు పరంకుశం సిన్సియర్గా. ఓహో, నిజంగానే పెళ్లి చేసుకుంటావన్న మాట. కాకపోతే పెళ్ళైన తరువాత నా చేత బిజినెస్ చేయిస్తావంతేగా? అడిగింది వాసంతి నవ్వుతూ. పరంకుశం దవడ కండరం బిగుసుకుంది. అతనికి తెలుసు ఆ క్షణంలో అతనేం చెయ్యలేడని. వాసంతి, పద్మ, నీరజ, జలజ, సుకుమారి, సులక్షణ, సురేఖ ఎందరో వ్యభిచారులు. అందరిది అదే సమాధానం. చూడు పరంకుశం, పెళ్లి పేరట మమ్మల్ని మోసం చెయ్యలేవు సుమా.
అన్నట్టు చూపులు. అందుకే పరంకుశం నిర్ణయంలో కొంచెం మార్పు చెయ్యబడింది. నన్ను పెళ్లి చేసుకుంటావా? ఆశ్చర్యంగా అడిగింది వనజ పరంకుశాన్ని. ఆమె సరిగ్గా నడవలేదు. ఆమెకి పోలియో. అవును అన్నాడు పరంకుశం. ఓహో, పెళ్లి పేరిట నన్ను అనుభవించాలని చూస్తున్నావా? అడిగింది వనజ. చ, అలాంటిదేం కాదు. నీకంత అనుమానంగా ఉంటే పెళ్లి అయ్యేంతవరకు నేను నిన్ను తాకను చెప్పాడు పరంకుశం. అంటే నీలో ఏదో లోపం ఉందన్నమాట. దాన్ని కప్పిపుచ్చుకోవటానికా ఈ ప్లాను? అడిగింది వనజ. పరంకుశం ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. కోపంగా ఆమె వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పరంకుశం మరో బీదింటి పిల్లని అడిగాడు పెళ్లి చేసుకుంటానని. దానికామె వద్దు బాబు, మాలాటోళ్ళం మీకు తగం అంది. పరంకుశం ఎన్నో విధాల నచ్చ చెప్పి చూశాడు. కానీ ఫలితం శూన్యం. ఆ బీదింటి పిల్ల భయపడ్డది. పెళ్లి తరువాత కట్నం తేలేదని హింసిస్తాడని, బీదింటి పిల్లనని హేళన చేస్తాడని. అందుకే పరంకుశాన్ని తిరస్కరించింది. ఎంత? అడిగాడు పరంకుశం ఆయన్ని. 90,000 చెప్పాడాయన. 1,50,000 ఇస్తే కాని మీ పిల్లని పెళ్లి చేసుకోను చెప్పాడు పరంకుశం. సరే ఒప్పుకున్నాడాయన. అంగరంగ వైభవంగా లాంఛనాలతో లక్షణంగా జరిగిపోయింది పరంకుశం పెళ్లి. 1,50,000 కట్నం క్రింద తీసుకున్నాడు పరంకుశం. శోభనం గదిలో మంటని చూసి ఉలిక్కిపడ్డది అమ్మాజీ. ఆ మంటల్లో కాలుతున్న వస్తువు కట్నం పేరుతో తీసుకున్న సూట్ కేస్ బాక్స్. ఆ మంట వైపు చూస్తున్న పరంకుశం కళ్ళల్లో కోపం, ద్వేషం, కసి కనబడుతున్నాయి ఆ చూపులు. ఓ సమాజమా, నువ్వు కుళ్ళిపోయావు, నీ నిండా కుళ్ళే. ఒక మంచి పని చేద్దామంటే అడుగడుగునా అడ్డంకులే అన్నట్టున్నాయి. మంట ఆరిపోయిన తర్వాత ఆనందంగా శ్రీమతి అమ్మాజీ పరంకుశం వైపు అడుగులు వేశాడు పరంకుశం. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.